చాలా సందర్భాల్లో మనం చేసేటువంటి పని ఏంటో తెలుసా? దేవుణ్ణి కొన్ని కొన్ని స్థలాలకు మనం పరిమితం చేస్తాం. అంటే దేవుడు అనేటువంటి వాడు ఎక్కడ ఉండాలి అని అంటే అక్కడే ఉంటాడు. దేవుడు అనేటువంటి వాడు అక్కడ ఉంటాడు, వేరే చోట ఉండడు అనేటువంటి ఆలోచన మంది. ఆలోచన చేయండి, దేవుడు ఎక్కడ ఉంటాడు? దేవుడు ఎక్కడ ఉంటాడు? మనం అనుకునేటువంటి మాటలు ఏంటో తెలుసా? దేవుడు మందిరంలో ఉంటాడు కాబట్టి మందిరానికి వచ్చినప్పుడు పరిశుద్ధంగా వస్తే సరిపోద్ది. పరిశుద్ధంగా దేవుని మందిరానికి వచ్చి పరిశుద్ధమైనటువంటి బట్టలు వేసుకుని, పరిశుద్ధమైనటువంటి లుక్కులు ఇస్తూ, పరిశుద్ధమైనటువంటి ఆభరణాలు ధరించుకుని, ముఖం మీద గుడ్డ కప్పుకొని, లేకపోతే నెత్తి మీద గుడ్డ కప్పుకొని వస్తే ఇక్కడ దేవుడు ఉన్నాడు కాబట్టి దేవుడు మనల్ని పరిశుద్ధుల జాబితాలో ఉంచుతాడు. మనం పరిశుద్ధంగా మందిరానికి వస్తున్నాం, దేవుడు ఇక్కడ ఉంటాడు కాబట్టి మనల్ని చూస్తాడు అనేటువంటి ఆలోచన మనది కదా. దేవుడు మందిరంలోనే ఉంటాడా? మరి నీ ఇంట్లో దేవుడు ఉన్నాడా? మరి పరిశుద్ధంగా నువ్వు దేవుని మందిరానికి వస్తున్నప్పుడు అదే పరిశుద్ధత నీ ఇంట్లో ఏమైంది? పరిశుద్ధమైనటువంటి అలంకారం కలిగినటువంటి నీవు పరిశుద్ధ స్థలంలోకి అలంకార కృతులుగా వచ్చినటువంటి నీవు మరి ఇంట్లో ఎందుకు ఆ విధమైనటువంటి అలంకారం ఉండదు? ఇక్కడ పెద్ద పెద్ద గొంతెత్తి పెద్ద పెద్ద పాటలు పాడుతూ, లేకపోతే వాక్యాలు చదువుతూ, లేకపోతే ప్రార్థన చేస్తూ, లేకపోతే గట్టి గట్టిగా ప్రసంగాలు చేస్తూ, లేకపోతే గట్టి గట్టిగా వాక్యం చెప్తూ ఉన్నటువంటి మరి నీ ఇంట్లో ఎందుకుండవు? అంటే ఇక్కడ ఉన్నాడు దేవుడు, నా ఇంట్లో లేడు దేవుడు. మరి ఎక్కడ ఎవడున్నాడు ఇంట్లో? ఎవడున్నాడు ఇంట్లో? ఇంట్లో అంత ఎవడున్నాడు తెలుసా? ఈ లోక ఆచారాలు, ఈ లోక కట్టుబాట్లు, ఈ లోకమైనటువంటి సర్వ నీచమైన నికృష్టమైనటువంటివన్నీ కూడా మన ఇంట్లోనే ఉన్నాయి. ఎందుకు అనంటే మనం ఈ పరిశుద్ధత అనేటువంటిది మనం ఇంటికి ఇవ్వటం లేదు కాబట్టి, మందిరముకున్నటువంటి పరిశుద్ధత ఇంటికి ఇవ్వటం లేదు కాబట్టి. మన ఉద్దేశం ఏంటి అని అంటే మందిరంలో దేవుడు ఉన్నాడు, ఇంట్లో దేవుడు లేడు. పోనీ ఇల్లు వదిలేద్దాం, మీలో ఎవడైనా నాలో దేవుడు అన్నాడు అనేటువంటి విషయాన్ని ధృవీకరిస్తారా? మందిరం వదిలే, ఇల్లు వదిలే, నిన్ను నువ్వు ఆలోచించుకో. నేను దేవుని ఆలయమై ఉన్నాను, నా హృదయం దేవునికి ఇల్లు అయి ఉన్నది. నా హృదయంలో దేవునికి స్థానం ఇస్తే ఆయన నా యొక్క జీవితంలోకి వచ్చి ఆయన నివసిస్తాడు, నా యొక్క హృదయంలోకి వచ్చి నివసిస్తాడు. దేవుడు ఎక్కడున్నాడు? ఇంట్లో ఉన్నాడు, వీధిలో ఉన్నాడు, చర్చిలో ఉన్నాడు, అత్యంత ప్రాముఖ్యంగా మనలో ఉన్నాడు. మనం దేవుణ్ణి కొన్ని కొన్ని పరిస్థితులకు మాత్రమే మనం దేవుణ్ణి కట్టుబెడతాం. కొన్ని కొన్ని పరిస్థితులకు మాత్రమే దేవుణ్ణి ఉంచి పాడేస్తాం. ఈ మాటలు నేను మీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఒకవేళ నీవు దేవునితో సంబంధం కలిగినటువంటి వాడివైతే దేవుని యొక్క సన్నిధిని ప్రతి స్థలంలో పొందుకుంటాం.
దేవుడు ప్రతి స్థలంలో మనతో ఉంటాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. యోసేపు కనానులో ఉన్నప్పుడు, తన తండ్రితో ఉన్నప్పుడు దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడా లేదా? దేవుడు తోడై ఉన్నాడా లేదా? ఉన్నాడు. తన తండ్రి కనాను నుండి షెకెముకు వెళ్ళమన్నప్పుడు యోసేపును, షెకెముకు యోసేపు వస్తున్నప్పుడు యోసేపుతో దేవుడు వచ్చాడా లేదా? వచ్చాడు. షెకెము నుండి మరలా ఆయన బయలుదేరి దోతానికి వెళ్ళాడు. దోతానుకు దేవుడు తోడై ఉన్నాడా లేదా? ఉన్నాడు. దోతాను నుండి ఇస్మాయేలీలకు అమ్మేస్తే ఇస్మాయేలీయుల దగ్గర, అంటే శత్రువుల దగ్గర దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడా లేదా? తోడై ఉన్నాడు. ఆఖరికి ఆయన ఐగుప్తులోకి వచ్చాడు. ఐగుప్తులో దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడా లేదా? యోసేపు ఆ యొక్క గుంటలో పడవేసినప్పుడు గుంటలో దేవుడు తోడై ఉన్నాడా లేదా? గుంట నుండి బయటికి తీసేసిన తర్వాత దేవుడు తోడై ఉన్నాడా లేదా? అన్ని సందర్భాల్లో దేవుడు తోడై ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా, ఎలాంటి సందర్భంకి వెళ్ళినా, ఎలాంటి పరిస్థితులు ఉండగా యోసేపు ప్రయాణించినా దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. అదే మాట మనకి కనిపిస్తూ ఉంటది. చదవండి 2వ వచనం. యెహోవా
యెహోవా
యోసేపునకు తోడై ఉండెను గనక అతడు వర్ధిల్లుచు తన యజమానుడకు ఆ ఐగుప్తుని ఎంట ఉండెను.
తోడై తన యజమానుడు
యెహోవా అతనికి తోడై ఉన్నాడు.
తోడై ఉండెను.
ఈ మాట ఈ యొక్క గ్రంథంలో ఒకవేళ 37వ అధ్యాయం నుండి 50వ అధ్యాయానికి పరిశీలన చేస్తే చాలాసార్లు రాయబడి ఉంటది, దేవుడు తోడై ఉన్నాడు, దేవుడు తోడై ఉన్నాడు అనేటువంటి మాట. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళినా దేవుడు తోడై ఉన్నాడు అనేటువంటి నమ్మకం నీకు ఉండాలి, ఆ విశ్వాసం నీకు ఉండాలి. యోసేపు ఆ విధమైనటువంటి విశ్వాసాన్ని ఆయన పొందడానికి గల కారణం దేవునితో సజీవమైనటువంటి సహవాసాన్ని ఆయన కలిగి ఉన్నాడు. కాబట్టి నేను ఎక్కడ ఉన్నా దేవుడు నా తోడుగా ఉన్నాడు. మనం ఆ విధమైనటువంటి మాట అనగలుగుతామా? ఆ విధమైనటువంటి మాట అనగలుగుతామా? ఇక్కడ మనం ఆ మాట అనగలుగుతాం, దేవుడు మందిరంలో దేవుడు నాకు తోడై ఉన్నాడని. నువ్వు హాస్పిటల్లోకి వెళ్ళిన తర్వాత హాస్పిటల్ బెడ్లో పడుకున్నప్పుడు ఆ మాట అనగలుగుతావా? ఆ మాట అనగలుగుతావా? నీకు రోగం వచ్చినప్పుడు ఆ మాట అనగలుగుతావా? ఆ మాట అనగలుగుతావా? ఆలోచన చేయండి. ఎవరు కూడా కష్ట సమయంలో ఆ మాట మాట్లాడరు. అంతా బాగానే ఉందండి, ఆరోగ్యం అంతా బాగానే ఉంది, సడన్గా ఏమైపోయిందో హాస్పిటల్లో జాయిన్ అయిపోయాను, నాకు చెడ్డ చిరాకు వస్తుందండి హాస్పిటల్లో అంటాం.
ఒక విషయం చెప్పనా, నిన్ను దేవుడు హాస్పిటల్ బెడ్ మీద పడకబెట్టాలని చెప్పి అది దేవుడి ఉద్దేశం. దేవుని ఉద్దేశం కాదనుకోండి, మీరు ఎక్కడ ఉంటారో తెలుసా? ఎక్కడ ఉంటారో తెలుసా? అయితే పరలోకం, అయితే నరలోకం. అర్థమైందా? దేవుడు ఉద్దేశం కనుకనే మనకు రోగం, హాస్పిటల్ దగ్గర హాస్పిటల్ బెడ్లో పడుకోవడం, ఇది దాటిందనుకోండి మరణమే, ఇంకేమి ఉండదు. మరణించిన తర్వాత మన హాస్పిటల్ బెడ్ మీద పడుకోవాల్సిన అవసరం ఉండదు. అక్కడ దాకా దేవుడు మనల్ని తీసుకుని వెళ్ళకుండా మనల్ని దేవుడు ఎక్కడ ఆపుతున్నాడు? హాస్పిటల్ పడక మీద ఆపుతున్నాడు. అది దేవుని ఉద్దేశం, అది దేవుని చిత్తం అని నువ్వు కనుక్కోవాలి, అని నువ్వు అనుకోవాలి. ఇంకొకటి ఏంటో తెలుసా? దేవుడు నన్ను ఇక్కడ దాకా తీసుకుని వచ్చాడు అని అంటే దీనికి ముందుకు తీసుకుని వెళ్ళడానికి దేవుడు ఇష్టపడలేదు. ఇక్కడతోటి దేవుడు ఆపుతున్నాడు, దేవుడు నాకు తోడై ఉన్నాడు అనేటువంటి ఆలోచన నీకు నాకు ఖచ్చితంగా రావాలి. ఈ మూడు విషయాలు, నాలుగు విషయం చెప్పి నేను ముగించేస్తాను. యోసేపు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు అని అంటే, విలువ లేనటువంటి సమాజంలో, విలువ ఇవ్వనటువంటి సమాజంలో ఆయన ఉంటూ ఉన్నాడు. ఎవరైనా యోసేపుని చూస్తే బానిసగా చూశారు కానీ, విలువ లేనటువంటి వాడుగా చూశారు కానీ, విలువ లేనటువంటి వాడు విలువ కలిగినటువంటి వాడుగా ఎలా మారాడో తెలుసా? విలువ లేనటువంటి యోసేపు అత్యంత విలువైనటువంటి ప్రధానమంత్రి హోదా ఏ విధంగా దక్కించుకున్నాడో తెలుసా? నేను విలువ లేనటువంటి వాడిని, కానీ నేను విలువైనటువంటి వ్యక్తిని పట్టుకున్నాను. అర్థమైందా? నాకు విలువ లేదు, కానీ నేను పట్టుకున్నటువంటి నా దేవుడు విలువైనటువంటి వాడు కాబట్టి ఆ విలువ దేవుడు నాకు ఇవ్వాలి. ఆ విలువను ఇచ్చింది ఎవరు? దేవుడే. విలువ లేదు అనుకున్నటువంటి మనకు విలువనిచ్చేటువంటిది మనుషులు కాదు, దేవుడే ఇవ్వాలి. చాలా సందర్భాల్లో మనుషులు విలువ ఇవ్వకపోతే బాధపడేటువంటి సందర్భాలు ఎక్కువ ఉంటాయి. పరిచర్యకు రాకముందు చాలామంది ఏది మాట్లాడినా చాలా లైట్గా తీసుకునేవాడిని. కానీ పరిచర్యలోకి వచ్చిన తర్వాత చాలామంది విలువ లేని వ్యక్తిగా పరిగణించారు. ఇప్పటికీ కూడా చాలామంది విలువ లేనటువంటి వ్యక్తిగానే చూస్తారు. అయితే ఇలాంటి సమాజంలో బ్రతుకుతూ ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో అనుకునేటువంటి మాట ఏంటో తెలుసా? అనవసరంగా వచ్చాను రా పరిచర్యకి, విలువ లేని, విలువ ఇవ్వని సమాజంలో, విలువ ఇవ్వని మనుషుల మధ్య దేవుని మాటలు ప్రసంగించడానికి భయం వేస్తుంది, అదేవిధంగా బాధేస్తుంది అని అనుకున్నటువంటి సందర్భాలను, అలాంటి సందర్భాల్లో నుండి దేవుడు అద్భుతంగా నాతో మాట్లాడినటువంటి మాట ఏంటో తెలుసా? నీకు మనుష్యుడు విలువ ఇవ్వాలా, నేను విలువ ఇవ్వాలా? God has spoken with me. దేవుడు నాతో మాట్లాడినటువంటి అద్భుతమైనటువంటి మాట. మనుషులు నీకు విలువ ఇచ్చినా ఇవ్వకపోయినా, మనుషులు నిన్ను కేటగిరైజ్ చేసినా చేయకపోయినా, మనుషులు నిన్ను విలువ కలిగినటువంటి వాడిగా చూసినా చూడకపోయినా, నేనున్నా, నేను విలువైనటువంటి వాడిని కాబట్టి నిన్ను విలువ కలిగినటువంటి వాడిగా చేస్తా. యోసేపు విలువ లేనటువంటి వాడికి విలువ ఇచ్చి ప్రధానమంత్రి హోదాలో దేవుడు కూర్చుని పెట్టాడు. అలాంటి కృప నీకు నాకు మనందరికీ దేవుడు దయచేయనుగాక.